Hi friends, welcome back to my channel. మా మమ్మీ అయితే చేపలు కడుగుతుంది. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ లేదు, మటన్ లేదు, ఓన్లీ చేపలే. చేపలు అయితే కడిగేసాము. సో దాంట్లో నుంచి దీనికి షిఫ్ట్ అవుతుంది. ముందుగా అయితే చేపల కర్రీకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే మనం ఆనియన్ పేస్ట్ చేసుకుంటాం కదా, అదైతే వేసుకుంటున్నాము.
సో ఆనియన్ పేస్ట్ చేసుకున్న తర్వాత మనమైతే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే అడుగులో మాడకుండా ఉంటుంది. అందుకనే మనమైతే ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు వేసుకున్న తర్వాత పసుపు అయితే వేసుకోవాలి మనం. సో ఇప్పుడు బ్రౌన్ కలర్ లో వచ్చేసింది కదా, మనం ఇప్పుడు కడిగేసి ఉంచుకున్న చేపలు అయితే దాంట్లో వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం చేపలు వేసుకోవాలి. అన్ని కడిగేసుకొని పెట్టుకున్నాం కదా. మొత్తం కలిపిన తర్వాత అయితే ఇప్పుడు కారం వేసుకుంటున్నాము. చేప ముక్కలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనమైతే వా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే కూర ఉడికింది కదా, రెండు స్పూన్లు గరం మసాలా, వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. అయితే దగ్గరికి వచ్చేసింది కదా, మనం ఇప్పుడు చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాము. సో అందుకనే చింతపండు తీసి దాన్ని ఒక పిండి గట్టిగా అంటే స్మూత్ గా పిండేసి దాన్ని ఒక వాటర్ టైప్ చేసుకొని దాంట్లోకి అయితే మనం ఇప్పుడు చే వేసుకోవాలి. సో ఫైనల్ గా అయితే కర్రీ అయిపోయింది. కొంచెంగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి మనం. సో ఫినిషింగ్ టచ్కి వచ్చింది. సో ఫైనల్ గా చేపల పులుసు రెడీ.
ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. సో అన్నం అయితే తింటున్నాం మేము. నేను కర్రీ అయితే ఫినిష్. మా మమ్మీని ఎప్పటి నుంచో అడుగుతున్నా, మమ్మీ మమ్మీ ఫిష్ అంటే చేపల కర్రీ చేయవా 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 అంటే సండే చేసింది. సో అందుకనే.
కర్రీ ఎలా ఉంది ఖ్యాతి?
బాగుంది.